సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం నవగ్రహాల మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క నవగ్రహాల సాధన సిద్ధి ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. సాధకుడికి ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా సరే ఆ యొక్క గ్రహ దోషాలు నివారణ జరుగుతుంది. రాహుకేతు దోషాలు ఉన్నవారికి రాహుకేతు యొక్క దోష నివారణ జరుగుతుంది. కుజదోషం ఉన్నవారికి కుజదోష నివారణ జరుగుతుంది. ముఖ్యంగా ఏలినాటి శని ఉన్నవారికి, అలాగే అర్ధాష్టమ శని, అష్టమ శని ఉన్నవారికి ఆ యొక్క శని ప్రభావం నుండి సాధకుడికి కొద్దిగా ఉపశమనము దొరుకుతుంది. నవగ్రహాల ద్వారా సాధకుడికి ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ యొక్క సమస్యలు తీరిపోవడము జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క మంత్ర సాధన ద్వారా పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగము దొరుకుతుంది. నవగ్రహాల ద్వారా సాధకుడికి ఏదైనా ధన సమస్య ఉన్నట్లయితే ఆ యొక్క ధన సమస్య నుండి సాధకుడు బయటకి రావడం జరుగుతుంది. సాధకుడికి ఏవైనా కుటుంబ సమస్యలు ఉన్నట్లయితే ఆ యొక్క కుటుంబ సమస్యల నుండి బయటకి రావడం జరుగుతుంది. అలాగే సాధకుడికి ఈ యొక్క నవగ్రహాల దోషాల నుండి వ్యాపారంలో నష్టం జరిగినట్లయితే ఆ యొక్క నష్టాల నుండి బయటకి రావడం జరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సాధకుడికి నవగ్రహాల ద్వారా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ యొక్క సమస్యల నుండి బయటకి రావడం జరుగుతుంది. ఈ యొక్క నవగ్రహాల సాధన ప్రతి ఒక్కరూ చేయవలసిన మంత్ర సాధన. ఈ యొక్క నవగ్రహాల మంత్ర సాధన 9 రోజుల అనుష్ఠానం ఉంటుంది. సాధకుడు రాత్రి 10 గంటల తర్వాత మంత్ర సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేయవలసిందిగా ఉంటుంది. ఈ సాధనలో సాధకుడికి కొన్ని అనుభవాలు జరుగుతాయి. ఆ అనుభవాలని ఎవరికి చెప్పకూడదు. ఈ యొక్క నవగ్రహాల సాధన స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా ఈ యొక్క మంత్ర సాధన చేయవచ్చు.
ఇప్పుడు ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును కొద్దిగా చదివి వినిపిస్తాను. సూర్య మేరా ఆకే హై, చంద్ర మేరా మన్, భూమ్ మేరా శరీర హై, బుద్ధ మేరా ధన్, వీర్ మేరా గురు హై, శుక్ర మేరా తన్. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది, కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని గురు ఉపదేశము తీసుకుని గురువు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన చేయాలనుకునే వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సాధకుడికి నవగ్రహాల మంత్రసిద్ధి జరిగిన తర్వాత దోష నివారణ ఏ విధంగా చేయాలో సాధకుడికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.